Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. ఆదికాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదిహేనో వాక్యాన్ని చదువుదాం. ఆదికాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదిహేనవ వాక్యాన్ని చదువుదాం. ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, మనం చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగములో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడెదను అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నా దేవుని బిడ్డలారా, అంటే మన యొక్క జీవితంలో ఇదిగో ప్రభువే మనల్ని కాపాడుతూ ఉన్నాడండి. మనం వెళ్తున్నటువంటి ప్రతి ఒక్క మార్గములో, ప్రతి ఒక్క స్థలములో, ప్రతి ఒక్క పనిలో ప్రభు యొక్క కాపుదల ఇదిగో మన మీద ఉంది. అందుకనే గతించినటువంటి సంవత్సరంలో నుంచి ఈ యొక్క నూతన సంవత్సరంలోనికి దేవుడు మనలను నడిపించాడు. కనుక నా దేవుని బిడ్డలారా, దేవుని కాపుదల ఎప్పుడు మన మీద ఉండునట్లుగా దేవుని యొక్క కాపుదల అండి. నా దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం అంటది, ఇజ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడని దేవుని వాక్యం సెలవిస్తుంది. నిజమేనండి, మన యొక్క చేతి పనిని కాపాడే దేవుడు, ఇదిగో మన కుటుంబ వ్యవస్థను కాపాడే దేవుడు, మన పోషణను కాపాడే దేవుడు, మనకి ఇవ్వబడినటువంటి ఆయుష్ను కాపాడే దేవుడు, మన యొక్క ఆరోగ్యాన్ని కాపాడే దేవుడు, మన ఆత్మీయతను కాపాడే దేవుడు, ఇంకా చెప్పాలంటే మనకు కలిగినటువంటి యావత్తును కూడా మన దేవుడు కాపాడుతున్నాడండి. హల్లెలూయా. చూడండి, నేను నీకు తోడై ఉండి ఇదిగో నేను నిన్ను కాపాడుతాను కాపాడుతాను. కనుక నా దేవుని బిడ్డలారా, కాపాడుతున్నటువంటి దేవుని మనము మర్చిపోకూడదు. కాపాడుతున్నటువంటి దేవుని వైపు మనం చూడాలి. ఎందుకనంటే ఆయన తప్ప మనల్ని ఎవరు కూడా కాపాడలేరండి. నా దేవుని బిడ్డలారా, భయంకరమైన పాపపు ఊబిలో ఇదిగో ఎంతో మంది పడిపోయి ఉన్నారండి. ఎంతో మంది కూడా నశించిపోతున్నారు. వారందరినీ కూడా ప్రభువు మాత్రమే కాపాడగలిగినటువంటి వాడు. ఇదిగో భయంకరమైన నాశనమైన కూపంలో మనము చిక్కుకున్నప్పుడు, వేటగాని యొక్క ఉరిలో మనము చిక్కుకున్నప్పుడు దేవుడే మనల్ని కాపాడాడండి. మన ప్రభువే మనల్ని కాపాడండి కాపాడాడండి. కనుక నా దేవుని బిడ్డలారా, ఇదిగో మన బుద్ధి, మన జ్ఞానము, మన అందము, మన చదువు మనల్ని కాపాడలేదు. కానీ ఇదిగో దేవుడే అనుక్షణము కూడా మనకు తోడై ఉండి మనల్ని కాపాడుతున్నాడు. హల్లెలూయా. ఆ కనుక ఇదిగో ఈరోజు మనం కాపాడబడుతున్నామంటే అది దేవుని కృప, దేవుని యొక్క సహాయము, ప్రభు మనకు తోడై ఉన్నాడు. కనుక ఇదిగో రాబోతున్నటువంటి ఈ యొక్క సంవత్సరం అంతా కూడా, ఏ రాబోతున్న ప్రతి దినాలు కూడా ప్రభువే మనల్ని కాపాడునుగాక. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవా, స్తోత్రాలయ్యా. ఉదయకాలమున నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృప కొరకై నీకు స్తోత్రాలు. నిజమే నా ప్రభువా, మమ్మల్ని కాపాడు దేవుడు నీవు నైనా, మమ్మల్ని బలపరచు దేవుడు నీవు నా ప్రభువా. అయా నా తండ్రి, ప్రతి విషయంలో మమ్మల్ని కాపాడుచు, ప్రతి విషయంలో నా ప్రభు మమ్మల్ని నడిపించుచు, అయా నా తండ్రి నీ కృపచేత మమ్మల్ని బలపరుస్తున్నందుకే నీకు వందనాలు చెల్లించుకుంటూ యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.